దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని ప్రజలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట మీకు శుభములు తెలియజేస్తా ఉన్నాం. మనం వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. నేటి దినాన మన వాక్య ధ్యానము మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఐదో వచనం నుంచి నేను చదువుతున్నాను. రాత్రి నాలుగవ జామున ఆయన సముద్రం మీద నడుచుచు వారి యొద్దకి వచ్చెను. ఆయన సముద్రం మీద నడుచుట శిష్యులు చూచి తొందరపడి భూతమని చెప్పుకొని భయము చేత కేకలు వేసిరి. వెంటనే యేసు, ధైర్యము తెచ్చుకొనుడి, నేనే, భయపడవద్దని వారితో చెప్పగా, పేతురు, ప్రభువా, నీవైతే నీళ్ల మీద నడిచి నీ యొద్దకు వచ్చుటకు నాకు సెలవిమ్మని ఆయనతో అనెను. ఆయన రమ్మనగానే పేతురు దోణి దిగి యేసు యొద్దకు వెళ్ళుటకు నీళ్ల మీద నడిచెను. కానీ గాలిని చూచి భయపడి మునిగిపోసాగి ప్రభువా, నన్ను రక్షించమని కేకలు వేసెను. వెంటనే యేసు చేయి చాపి అతనిని పట్టుకొని, అల్పవిశ్వాసివి, ఎందుకు సందేహపడితివి సందేహపడితివని అతనితో చెప్పెను. వారు దోణి ఎక్కినప్పుడు గాలి అణిగెను. అంతటా దోణిలోనున్న వారు వచ్చి, నీవు నిజముగా దేవుని కుమారుడవని చెప్పి ఆయనకు మ్రొక్కిరి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని ప్రజలారా, యేసుక్రీస్తు వారు ఇక్కడ ఆయన ప్రార్థన ముగించుకొని ముందుకుంటానే శిష్యులను పంపించి ప్రార్థన ముగించుకొని ఆయన ఆ యొక్క సముద్రం మీద నాలుగవ జామున, అంటే తెల్లవారి జామున ఆయన నడిచి వస్తూ ఉన్నారట. హల్లెలూయా. యేసుక్రీస్తు వారు ఏ పని చేసినా శిష్యులు ఎదుట శిష్యులకు ఆయన యొక్క దైవత్వాన్ని రుజువు చేస్తూ ఉండేవారు. హల్లెలూయా. ఎందుకే ఇంత వాక్యాన్ని చదివించడం జరిగింది. యేసు ప్రభు వారు ఆ యొక్క శిష్యులకి ఏం చూపిస్తున్నారు? అక్కడ నీళ్ల మీద, సముద్రం మీద నడిచి వస్తున్న యేసుక్రీస్తు వారిని వారు చూసి భూతమని చెప్పి భయపడేది. ఎందుకు భూతమని భయపడిరి? నీళ్ల మీద మనిషి నడిస్తే మనిషి మునిగిపోతాడు.
ఎవరైనా సరే. కానీ భూతము ఆత్మ కనుక, ఆ ఆత్మ నీళ్ళ మీద తేలాడుతుంది కనుక ఆ అది భూతం అనుకొని వారు భయపడుతూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు వారు అన్నారు, నేనే, భయపడకుడి, ధైర్యం తెచ్చుకోండి అని వారికి చెప్పగానే ఆ స్వరము విన్న వాళ్ళు వెంటనే పేతురు గారు ఏమన్నారంటే, నీవే ప్రభువా, నీవే అయితే నేను కూడా నేను నీళ్ళ మీద నడిచి నీ యొద్దకు వచ్చేలాగున, యేసుక్రీస్తు వారి యొద్దకి వచ్చేలాగున నాకు సెలవిమ్మని పేతురు గారు అడిగారు. హల్లెలూయా. ఎంత గొప్ప ధైర్యం అండి ప్రభు మీద పేతురు గారికి. వెంటనే యేసుక్రీస్తు వారు, ఆ నువ్వే నడుస్తావులే, నువ్వు నడకు, నేనే నడుస్తాను, నేనే దేవుడు అని ఆయన చెప్పలేదు. కానీ వెంటనే రమ్మనగానే అతడు అడుగులు వేసుకుంటూ యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చారు. అతను అడుగులు వేస్తూ యేసుక్రీస్తు వారిని చూస్తూ ఆయన వైపే తన గురి అంతా ఉంచి ఆయనను చూస్తూ నడిచినంత వరకు బాగానే నడిచారు. ఎప్పుడైతే గాలి ఓరున వేస్తున్న గాలి, సముద్రం మీద వస్తున్న గాలి వైపు ఒక్కసారిగా అతడు తిరిగి చూశాడు. ఎప్పుడైతే గాలి వస్తుందో ఆ గాలి వైపు అతడు తిరిగి చూశాడో భయం అనేది అతని హృదయంలోనికి వచ్చింది. ఎప్పుడైతే భయం కలిగిందో, నేనేంటి నీళ్ళ మీద నడిచేస్తున్నాను, ఈ గాలి నన్ను ముంచేస్తుంది ఏంటో అనే భయము హృదయంలో కలిగిందేమో, వెంటనే అతను మునిగిపోసాగాడు. మునిగిపోతున్నాను, నన్ను రక్షించండి, నన్ను కాపాడండి అని వారిని వీరిని అడగలేదు. కానీ అతను ప్రభువా నన్ను రక్షించు అని మళ్ళా ప్రభువుకే పేతురు గారు మొర్రపెట్టారు. హల్లెలూయా. పేతురు గారి యొక్క విశ్వాసాన్ని, పేతురు గారి యొక్క హృదయాన్ని, ఆ హృదయంలో దేవునికి ఉన్న భక్తిని అంటే విశ్వాసాన్ని మనం ధ్యానిస్తే అనేక అంశాలు వస్తాయి. యేసు ప్రభువారు ఏ పని చేసినా ఆయన ఏది ఊరకనే చేయరు, ఎవరికి ఊరకనే తన పనిని అప్పగించరు. పేతురు గారికి పేతురు గారిని నువ్వు బండవి, నీ మీద నా సంఘం కడతాను అని ఎందుకన్నారంటే, అతనికున్న హృదయంలో దేవుని పట్ల అతనికున్న భయము, భక్తి, విధేయత, విశ్వాసాన్ని చూసి దేవుని పట్ల అతనికున్న ఆరాటం, అంటే దేవుని కొరకు ఏదైనా చేయాలి అన్న ఒక ఆరాటం, యేసుక్రీస్తు వారిని లోకానికి పరిచయం చేయాలి, ఈయన నా ప్రభువు అని దేవుని అతని హృదయపూర్వకంగా ధ్యానించే విధానాన్ని బట్టి యేసుక్రీస్తు వారు పేతురుని ఎక్కడికక్కడ పరీక్షించుకుంటూ వచ్చారు. హల్లెలూయా. అప్పుడు అతను బండ మీద, నీ బండ మీద నా సంఘం కడతానని ఆయన మాట ఇచ్చారు. ఇక్కడ చూసినప్పుడు వెంటనే అతడు ప్రభువుకి మొర పెట్టడం మొదలుపెట్టాడు. ప్రభువా నాకు సహాయం చేయి అనగానే అల్ప విశ్వాసం ఎందుకు, ఎందుకు సందేహపడితివి అని వెంటనే ప్రభువారు అతని చెయ్యి చాచి పైకి లేవనెత్తి దోణిలో కూర్చుండగానే గాలి అణిగిపోయిందంట. వారందరూ నిజముగా ఈయన దేవుని కుమారుడని అది చూసి ఆయనకి మ్రొక్కారు.
హల్లెలూయా. ఎంత గొప్ప విషయం అండి. మనం ఎప్పుడు ధ్యానించినా పేతురు గారు గాలిని చూచి భయపడ్డారు, మునిగిపోయారు. గాలి అనేది ఆ శ్రమలకి వాటికి సాదృశ్యం, మనం వాటిని చూడకూడదు, యేసుక్రీస్తునే చూస్తూ నడవాలి అని మనం ధ్యానిస్తూ ఉంటాం. కానీ ఈరోజు దేవుడు కొత్త విషయాలను మనకి తెలియజేస్తూ ఉన్నారు. ఎందుకు అంటే ఆ కొత్త విషయాలు ఏంటంటే, యేసుక్రీస్తు వారు మొదట వారిని త్వరపడి మీరు వెళ్ళండి వెళ్ళండి అని ఆయనే పంపించేశారట. ఆ మొదటి వచనంలో అక్కడ ఇరవై రెండో వచనం నుంచి మనం చదివితే, ఆ వాక్యంలో పద్నాలుగో అధ్యాయం ఇరవై రెండో వచనం నుంచి చదివితే మనకు అవన్నీ కూడా తెలుస్తాయి. మీరు త్వరగా వెళ్ళండి అని వారిని పంపించి ఆయన ప్రార్థన చేసుకుని, ఏ ఉదయాన్నో రావచ్చు కదా యేసు ప్రభు వారు, ప్రార్థన ముగించుకొని రాత్రి నాలుగవ జామున ఆ శిష్యులు ప్రయాణంలో ఉంటుండగానే ఆయన సముద్రం మీద నుంచి నడుచుకొని వచ్చారు. హల్లెలూయా. ఎందుకు ఆయన అలా సముద్రం మీద నుంచి నడిచారు అంటే, వీళ్ళకి శిష్యులకు తెలుసు, పాత నిబంధనలో ఉన్న మోషే గారు చేసిన, మోషే గారి ద్వారా దేవుడు చేసిన అద్భుత కార్యం, యెహోషువ గారు చేసిన అద్భుత కార్యాలు ఈ శిష్యులకు తెలుసు. అందులో ముఖ్యంగా పేతురు గారికి తెలుసు అని నేను అనుకుంటున్నాను. ఎందుకు అంటే వారు ధర్మశాస్త్రాన్ని చదివినప్పుడు లేదా వినినప్పుడు ఎర్ర సముద్రం గురించి విన్నారు. కర్ర వేయగానే రెండు పాయలైపోయింది ఎర్ర సముద్రం. యోర్దాను నదిలో మందసాన్ని పట్టుకొని ఆ యెహోషువ ఆ యొక్క యాజకులు మందసాన్ని పట్టుకొని యోర్దాను నదిలో అడుగు పెట్టగానే యోర్దాను నది రెండు పాయలైపోయింది. తర్వాత ఇంకా మనం లోతుల్లోనికి వెళ్తే ఏలియా వెళ్ళిపోయి దుప్పటితో ఆ యొక్క యోర్దాను నదిని కొడతారు. ఆ తర్వాత అది చూసిన ఎలీషా కొడతారు. అంటే సముద్రము, నీరు లేదా నది, దేవుడు ఎన్నో అద్భుత కార్యాలు ఆ యొక్క పాత నిబంధన గ్రంథంలో ఆయా సేవకుల ద్వారా దేవుడు కార్యాలను జరిగించారు. వాళ్ళందరూ కూడా దేవుని నామములో ప్రార్థన చేసి ఆ దేవునికి మొర్రపెట్టి మోషే గారు దేవుడు చెప్పగానే ఎర్ర సముద్రం మీద కర్ర వేశారు. రెండవదిగా యెహోషువతో దేవుడు మాట్లాడగానే యాజకులు మందసం పట్టుకొని నీళ్ళలోకి మొదట దిగాలి అనగానే మందసాన్ని పట్టుకొని యాజకులు మొదటిగా అడుగు వేశారు. ఇక మూడవదిగా చెప్పినప్పుడు చూసినప్పుడు ఏలియా గారు ఆ యొక్క యోర్దాను నది అవతలికి వెళ్ళినప్పుడు దుప్పటిని వేసి ఆయన యోర్దాను నదికి అవతలికి వెళ్తాడు. అగ్ని రథాలు అతన్ని కొనుక్కోబడుతున్నప్పుడు అతని వెనకాతలు వెళ్ళిన ఎలీషా అట్నుంచి ఇటు రావటానికి ఏలియా దగ్గర చూసిన ఆ దైవభక్తి రెండు పాళ్ళు ఆత్మ నా మీదకి రావాలి అని అన్నాడు కనుకనే ఏలియా ఆరాధించిన దేవుడా యెహోవా దేవుడా అని చెప్పి దుప్పటిని కొట్టినప్పుడు మళ్ళా యోర్దాను నది రెండు పాయలవుతుంది. అంటే వీళ్ళకి ఈ యొక్క భక్తులు చేసిన కార్యాలన్నీ కూడా దేవుని నామంలో దేవుడు వాడుకున్న ఆ యొక్క ఆ యొక్క పరికరాల ద్వారా వారు చేసిన కార్యాలను వారు చూశారు. అది వారి హృదయాల్లో ఉన్నది. అది యేసుక్రీస్తు వారి వీరి యొక్క హృదయాన్ని చూసి ఏ మోషే కర్ర కాదు, అలాగే మందసం కాదు, అలాగే దుప్పటి కాదు, ఇదిగో దేవుడను నేనే అని చెప్పి ఆయన సముద్రం మీద నడవటం ప్రారంభించారు. హల్లెలూయా! ఎంత గొప్ప విషయం. నేను దేవుని కుమారుడను అని వారికి చెప్పినప్పుడు వారట ఈయన నిజముగా దేవుని కుమారుడు. అప్పటి వరకు ఈయన ఈయన కూడా అలాంటి ఒక ప్రవక్త అనుకున్నారు వాళ్ళు యేసు ప్రభుని. ప్రవక్త, ఈయన ఒక ప్రవక్త, ఏలియా వంటి ప్రవక్త, లేదా ఎలీషా వంటి ప్రవక్త, లేదా మోషే వంటి ప్రవక్త అని అనుకున్నారు. కానీ ఆయనే దేవుడని వారు గుర్తెరగలేకపోయారు. ఫస్ట్ సారి మొదటిసారి శిష్యులు దేవుని మీద, యేసుక్రీస్తు వారి మీద విశ్వాసం ఉంచటానికి ఆయన నీటిని ద్రాక్షారసంగా మార్చారు. మరి అక్కడ యోహాను సువార్త రెండో అధ్యాయంలో చదివితే ఆయన శిష్యులు ఆయన యందు విశ్వాసం ఉంచిరి. అంటే అప్పటికి వారిలో దేవుని యందు, యేసుక్రీస్తు వారి యందు విశ్వాసం లేదు. ఏదో పిలిచాడు వెళ్తున్నాం అనుకున్నారు, కానీ ఆయన యందు వారికి విశ్వాసం లేదు. వారికి విశ్వాసం అనే బీజాన్ని అక్కడ యేసుక్రీస్తు వారు వారికి అద్భుతం ద్వారా, తన యొక్క కార్యము ద్వారా విశ్వాసాన్ని నింపారు. నింపిన ఆ విశ్వాసాన్ని పెంపొందిస్తూ అది దేవుని వైపు ఆయన దేవుడు అనేలాగున ఆ విశ్వాసాన్ని పెంపొందిస్తూ ఎక్కడికి అక్కడ వారి పట్ల వారితో మాట్లాడుతూ ఆయన అనేక మార్లు ఆయనతో మా వాళ్ళతో మాట్లాడుతూ వారి విశ్వాసాన్ని పెంపొందించారు. ఎందుకంటే భవిష్యత్తు కాలంలో వీరు సంఘానికి మూల పురుషులు, వీరి ద్వారా సంఘం అనేది స్థాపింపబడుతుంది, వీరి ద్వారా ఈ పన్నెండు మంది ద్వారా అద్భుతాలు జరగాలి అంటే అక్కడున్న ఆ యూదా గారిని తీసివేసిన మరొక వ్యక్తిని మత్తయిని కలిపారు కనుక వారి ద్వారా దేవుని కార్యాలు జరగాలి. ప్రపంచమంతా కూడా యేసుక్రీస్తు వారి యొక్క నామం వీరి ద్వారా ప్రచురింపబడాలి అని యేసు ప్రభు వారు వారి యందు లక్ష్యముంచి వారి పట్ల దేవుని కార్యాలను, ఆయన దైవత్వాన్ని ఆయన కనుపరుచుకున్నారు. హల్లెలూయా! ఎంత గొప్ప విషయం అండి. ఇక్కడ యేసు ప్రభు వారు నేనే, భయపడకండి, ధైర్యం తెచ్చుకోండి అనగానే వెంటనే పేతురు గారు ఎవరూ మాట్లాడరు. యేసుక్రీస్తు వారిని ఆ యొక్క శిలువ మరణానికి తీసుకువెళ్ళినప్పుడు, గెత్సెమనే తోటలో ఉన్నప్పుడు ఆయన బంధించడానికి వచ్చినప్పుడు ఎవరూ ఆయన బంధించలేదు. తనకి తానుగా అప్పగించుకున్నప్పటికీ కూడా వెంటనే పేతురు గారి కత్తి తీసి మల్కు అని అతని చెవిని నరికేస్తారు. అంటే యేసుక్రీస్తు అంటే అంత ప్రేమ ఆ యొక్క పేతురు గారికి. హల్లెలూయా. అప్పుడు పేతురుని గద్దించి ఆ చెవిని అతనికి అతికేస్తారు. వాళ్ళకి ఈ విషయాలన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా యేసుక్రీస్తు వారు నేర్పిస్తూ ఉన్నారు. అయితే నేటి దినాల్లో ఉన్న మనము ఈ వాక్యాన్ని చూసిన విన్న మనము ఏం నేర్చుకోవాలి, ఏం తెలుసుకోవాలి? యేసు ప్రభు వారు అంటారు ఒక మాట, అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడితివి? దేవుని యందు మనకి సందేహం అనేది ఉండకూడదు. లోకంలో అనేక మంది వచ్చి మన విశ్వాసాన్ని పాడు చేయటానికి చూస్తారు. అది యేసుక్రీస్తు వారే చెప్పారు, మోసపోకుడి, అబద్ధ బోధకులు అనేక మంది వస్తున్నారని. కనుక అలాంటి వాటిని మనము ఈ వాక్యాల ద్వారా మనం తెలుసుకొని దేవుని యందు మన విశ్వాసాన్ని పెంపొందించుకోవాలి. అల్ప విశ్వాసం మనలో ఉంచుకోకూడదు. అల్ప విశ్వాసం వేరు, అవిశ్వాసం వేరు. అవిశ్వాసము అంటే నమ్మకలే నమ్మకము లేని విశ్వాసము అని అర్థం, అంటే నమ్మకమే లేదని అర్థం. అల్ప విశ్వాసం అంటే విశ్వాసం ఉంది కానీ అది బలమైనది కాదు, అల్పం. ఒకానొక సమయం వచ్చేటప్పటికి అల్పం అనేది అంటే పల్చగా ఉండేది, అది విరిగిపోయే అవకాశం కూడా ఉంటుంది. కనుక సందేహం ఎప్పుడైతే మనకు వస్తుందో మనం అల్ప విశ్వాసులుగా మారుతాం. అందుకే దేవుని వాక్యం విషయంలో కానీ దైవ కార్యాల విషయంలో కానీ ఎట్టి పరిస్థితుల్లో మనకి సందేహం అనేది రాకూడదు. ఎందుకంటే ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నాడు. నిన్న జరిగిపోయిన కాలం, నేడు జరుగుతున్న కాలం, నిరంతరం భవిష్యత్తు కాలం, ఈ మూడు కాలాల్లో కూడా ఆయన ఏకరీతిగా ఒకే రీతిగా ఉన్నాడు. ఆయన మారని దేవుడు, మార్పు లేని దేవుడు. కనుక వారి పట్ల దేవుడు ఎలాంటి కార్యాలు జరిగించారో మన పట్ల కూడా జరిగిస్తారు ఆయన. మన విశ్వాసాన్ని పెంపొందించుకోవాలి, మన విశ్వాసాన్ని బలపరుచుకోవాలి. మన విశ్వాసం అంతా కూడా యేసుక్రీస్తు వారి మీదే ఉండాలి. ఏమి ఉన్నా లేకపోయినా నా ప్రభువు నా యేసుక్రీస్తు అని ఆయన మీద మన మనసు ఉంచాలి. ఎప్పుడైతే ఆయన మీద నీ మనసు నీ గురి ఉంచుతావో నీ భవిష్యత్తు జీవితాన్ని దేవుడు దీవిస్తాడు. హల్లెలూయా. దీవిస్తాడంటే రాత్రి రాత్రికే కోటీశ్వరులు అయిపోరు. ఏదో అంటారు, మొక్క తెచ్చుకొని పెట్టుకుంటే చిన్న మొక్కలు ఇస్తున్నారు, ఆ మొక్క తెచ్చుకొని పెట్టుకుంటే రాత్రి రాత్రికే నువ్వు కోటీశ్వరుడు అయిపోతావు, రాత్రి రాత్రికే నీ ఇల్లు అంతా కూడా ఆశీర్వదించబడుతుంది అంటారు. యేసుక్రీస్తు వారి మీద విశ్వాసం ఉంచినటువంటి వారికి రాత్రి రాత్రే కోటీశ్వరులు అయిపోరు, రాత్రి రాత్రే వారు ఆశీర్వదించబడరు. లేకపోతే రాత్రి రాత్రే ఇంట్లో ఏ మూలలో త్రవ్వితే లంకి బిందెలు దొరకవు, లేకపోతే ఆకాశం నుంచి ఏదో ఒక మూట వచ్చి పడదు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే యేసుక్రీస్తు వారు ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు. ఒక మనిషిని ఏ రీతిగా నడిపించాలో పరిపక్వంలోనికి ఆ రీతిగా నడిపించే దేవుడు. హల్లెలూయా. సోమరిపోతులు చేసేవాడు కాదు ఆయన. నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితము నీవు అనుభవించెదవు. నువ్వు కష్టపడు, నువ్వు పని చేయి, నీ చేతుల కష్టార్జితము ఎక్కడికి పోకుండా నువ్వు అనుభవించడానికి, అంటే నీవు నీ ఇంటి వారు నీ కుటుంబీకులు తినడానికి నీ కష్టార్జితం వ్యర్థంగా పోకుండా ఆ కష్టార్జితాన్ని నేను దీవిస్తానంటాడు ఆయన. హల్లెలూయా. సోమరితనంలోనికి గొడ్డుతనంలోనికి నడిపించేవాడు కాదు ఆయన.
అందుకే ఆయన యందు మనకి దృఢమైన విశ్వాసం ఉండాలి, నమ్మకం ఉండాలి. ఎప్పుడైతే దృఢమైన అంటే గట్టి విశ్వాసం, ఇక్కడ అల్ప విశ్వాసం, దృఢమైన విశ్వాసం ఉండాలి. పేతురు గారు గాలిని చూసారట. అంతవరకు యేసుక్రీస్తు వారి ముఖంలో ముఖం పెట్టి, కళ్ళల్లో కళ్ళు పెట్టి, ప్రభువా నేను నీ దగ్గరికి వస్తున్నాను ప్రభువా అనుకుంటూ నడిచి వెళ్ళాను. ఒక్కసారిగా సైడ్ నుంచి హోరుమని గాలి సౌండ్ వినబడ్డది. వెంటనే ఆయన వైపు ఉండవలసిన లక్ష్యము, ఆ యొక్క ముఖము, ఆ యొక్క కళ్ళు గాలి వైపు ఇలా తిరిగాయి. గాలి వైపు తిరిగిన కళ్ళు, ముఖము క్రిందనున్న సముద్రం వైపు ఇలా దిగాయి. ఎప్పుడైతే దిగాయో అతడు మునిగిపోవడం సాగడం మొదలుపెట్టింది. అంటే యేసుక్రీస్తు వారి యందు లక్ష్యం ఉంచినంతసేపు అతడు నడవగలిగాడు. ఎక్కడా? నీటి మీద. ఇప్పుడు దేవుడే, సర్వశక్తి కలిగిన దేవుడే, ఒక మందసం కాదు, ఒక కర్ర కాదు, ఒక దుప్పటి కాదు. ఇప్పుడు దేవుడే దైవ నరుడిగా, మానవునిగా ఆయన ఉన్నాడు. కానీ ఆయన నడుచుకుంటూ వస్తూ ఉన్నాడు. వారేమనుకుంటున్నారంటే భూతం అనుకుంటే, ఆ భూతం అని వీరు ఇక్కడ అంటున్న మాటలు అక్కడున్న ప్రభువారికి వినిపించే, ధైర్యం తెచ్చుకోండి, భయపడకుడు, నేనే అన్నారు ఆయన. ఎప్పుడైతే నేనే అన్నారో వెంటనే పేతురు గారు లేచి, ప్రభువా నీవే అయితే నీ దగ్గరికి నీళ్ళ మీద నడుచుకొని వచ్చేలాగా నాకు నువ్వు సహాయం చేయు అంటే, ఆగు ఆగు, నువ్వు నా దగ్గరికి రావడం ఏంటి, నడుచుకొని నీళ్ళ మీద రావడం ఏంటి, నేను దేవుణ్ణి గనక నేను నడుచుకొని వస్తున్నాను, నువ్వు మనిషివి, మనిషిలాగుండు అని గద్దించలేదు. రా నా కుమారుడా అని పిలిచాడు. వెంటనే దోణిలోంచి అడుగు తీసి నీటి మీద పెట్టాడు. అతని కాళ్ళు మరి నీళ్ల మీద నిలబడ్డాయి. హల్లెలూయా. దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదు. చూసారా, ఒక మనిషి కాదు ఆయన, అంటే ప్రభువారు దేవుడు, పోనీ దేవుని లెక్కలో ఆయన నడిచారు. కానీ ఇక్కడ పేతురు మనిషే. ఒక మనిషి కాళ్ళు నీళ్ల మీద నిలిచేయి. ఎంత అద్భుతం! ఎవరు చేస్తారు ఇలాంటి అద్భుతాన్ని? నీళ్ల మీద నిలిచేయి, నిలబడ్డమే కాకుండా అడుగు తీసి అడుగేస్తూ నడుస్తూ ఉంటే, ఆ అడుగులు కూడా వెళతా ఉంటే, ఆ నీళ్లు, ఆ సముద్రపు నీళ్లు దేవుని మాటకి లోబడి అతనికి నిలబడే శక్తిని ఆ నీళ్లు అందించాయి. హల్లెలూయా. ఇశ్రాయేలు ప్రజలు ఆరి నేల మీద నడిచారు. కానీ యేసుక్రీస్తు వారు సర్వశక్తి కలిగిన దేవుడు వారితో ఉన్నాడు కనుక వారు నీళ్ల మీద పేతురు గారు నడిచారు. నడిచినంతసేపు బాగానే నడిచారు. ఒక్కసారిగా కళ్ళు ముఖం అంతా తిప్పి నేల వైపు చూశాడు. గాలి సౌండ్కి మునిగిపోసాగాడు, సందేహించాడు. అందుకే మనం ఏ విషయంలో అయినా విశ్వాసంతో దృఢంగా ఉంటూ వెళ్తూ ఉన్నప్పుడు గాలి సౌండ్ లాగా మనకి వినబడుతుంది, అలలు వచ్చి కొట్టేలాగా వినబడతా ఉంటాయి. ఆ సౌండ్లకి మనం జడకూడదు.
భయపడకూడదు, ధైర్యంగా ఉండాలి, నిలబడాలి. మన విశ్వాసాన్ని దృఢపరచుకోవాలి. దృఢమైన విశ్వాసాన్ని మనం కలిగి ఉండాలి. ఎప్పుడైతే ఆ గాలి సౌండ్లు, అంటే గాలి సౌండ్లు ఇప్పుడు మనకి రావు, మనం కూడా నీళ్ళ మీద నడుస్తామండి అంటే అది కాదు, మనం నీళ్ళ మీద నడము. కానీ ఆ సముద్రం లోకానికి సాదృశ్యం. లోకంలో మనం నడవాలి అంటే మన అడుగులు జారకుండా ఉంటుంది కదా, జారిపోవడం, పడిపోవటం. ఆ అడుగులు జారకుండా యేసుక్రీస్తు సిలువను చూస్తూ మనం ముందుకు వెళ్తూ ఉండాలి. అలా కాకుండా ఒక్కసారిగా విసిరిన గాలి లోకం వైపు మనం తిరిగామా, ఆ కళ్ళు అటువైపు చూసాయా, వాటిని మన హృదయంలో సందేహించి ఎందుకు యేసుక్రీస్తుని ఇలా నడవటం, ఇదేదో బాగుంది, పక్క త్రోవ బాగుందని ఆ ప్రక్క త్రోవ వైపు మనం అడుగు పెట్టామా, లోకంలో ఖచ్చితంగా మనం మునిగిపోతాం. ఆ సముద్రం లోకానికి సాదృశ్యంగా ఉంది. ఆ గాలి వస్తున్న ఒడిదుడుకులకి సాదృశ్యంగా ఉంది. లోక ఆశలు యవనేచ్ఛలకు సాదృశ్యంగా ఉంది. వాటి వైపు తిరగకూడదు. మన గురి సిలువ, యేసుక్రీస్తు వారు. ఆయనే మన గురి, ఆయననే మనం వెంబడించాలి. మన గమ్యం యేసుక్రీస్తు వారు, మన గురి యేసుక్రీస్తు వారు. మన యొక్క నడక పరలోక రాజ్య ప్రయాణం. ఇవన్నీ దేనికోసం అంటే పరలోక రాజ్యం కొరకు. కనుక పరలోక రాజ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ విషయంలోనూ పోగొట్టుకోకూడదు. పరలోక రాజ్యాన్ని మనం గెలవాలి. ఆ బహుమానాన్ని మనం సాధించాలి. ఆ బహుమానం సాధించాలంటే మనకి విశ్వాసం, దృఢమైన విశ్వాసం ఉండాలి. పరలోక రాజ్యం అనేది సామాన్యం కాదు. సామాన్యమైతే దేవుడే దైవనరుడిగా ఎందుకు వస్తాడు? ఎందుకు నేల మీద నడుస్తూ ఆ యొక్క శిష్యులకు ఒక పాఠాన్ని నేర్పిస్తాడు? ఎందుకు ఆయన ఆయా కార్యక్రమాలన్నీ జరిగించి సిలువలో వేలాడదీయబడతారు? ఆయన సిలువలో ఎందుకు ఆయన అంత శ్రమను అనుభవిస్తారు? ఎందుకు అంత రక్తాన్ని కారుస్తారు ఆయన? పరలోక రాజ్యం అనేది సామాన్యం కాదు. ఆయన సమాధి చేయబడి సమాధిలో ఉండిపోకుండా ఎందుకు మళ్ళా పునరుద్ధానుడై సజీవుడై జయశీలుడిగా మరణాన్ని జయించి మరణపు ముళ్ళని విరిచివేసి ఆయన పరలోకానికి ఆరోహణమవుతారు. దేవుని ప్రజలమైన మనము, ఆయనలో పాలిభాగమైన మనము, అవన్నీ మనకి భవిష్యత్తు కాలంలో ఉన్నాయి. అవన్నీ మనం పొందుకోవాలని యేసుక్రీస్తు వారు శ్రమలు పొందుకోవాలి, సిలువ వేయబడాలని కాదు. పాపానికి సిలువ వేయాలి, దోషానికి సిలువ వేయాలి, లోకానికి సిలువ వేయాలి. అంటే సిలువలు తెచ్చి మేకులు తెచ్చి కొట్టడమో లేకపోతే సిలువను పట్టుకొని నడవటమో కాదు, మన శరీరానికి మేకులు కొట్టుకోవటం కాదు. సిలువ వేయడం అంటే వాటిలో మనం చచ్చిపోవాలి, చచ్చిన వారిగా ఉండాలి. బ్రతికున్న పాము బుసలు కొడుతుంది, బుస్ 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 అంటుంది. చచ్చిన పాము బుసలు కొడుతుందా? కొట్టదు. ఎందుకంటే దాంట్లో చలనం లేదు.
అలాగే లోక విషయాల్లో మనం చచ్చిన వారిగా ఉండాలి. అంటే పాముతో మీరు పోల్చారు అంటే అంటే అలాగని కాదు, బుసలు కొట్టడానికి. లోకం అంతా కూడా బుసలు కొడుతూ ఉంది పాపపు విషయంగా. ఆ పాపపు విషయాల్లో మనం బుసలు కొట్టుకుంటా చచ్చిన వారిగా ఉండాలి. ఒక దగ్గర యేసుక్రీస్తు వారు అంటారు తన శిష్యునితో, నా తండ్రి చనిపోయాడు, నేను వెళ్ళి పాతి పెట్టుకొని వస్తానంటే మృతులను మృతులనే పాతి పెట్టుకున్నామన్నమాట. అంటే యేసుక్రీస్తు వారి యొక్క దృష్టిలో లోకం ఎలా కనబడుతుందంటే మృతత్వం. మృతత్వం అనగా చనిపోవటం, చనిపోవటం అనగా లోకంలో చనిపోవటం. హల్లెలూయా. ఆ విషయంలో మనం చనిపోయే వారిగా ఉండాలి, యేసుక్రీస్తులో బ్రతికే వారిగా ఉండాలి. కనుక మన దృఢమైన విశ్వాసాన్ని కలిగి మనం జీవించినప్పుడు మనం చేరుకోవాల్సిన గమ్యానికి చేరుకుంటాం. ఆయన రాకడ ఆలస్యమైతే, మన పోకడైతే మనం పరలోకానికి వెళ్తాం. ఆయన రాకడలో మనం సజీవులుగా ఉంటే మనం ఎత్తబడే గుంపులో ఉంటాం. కనుక దేవుని యందు నీ విశ్వాసాన్ని దృఢపరచుకో. ఆ గాలిని చూడకు, అవేమీ కూడా చూడకు. ఇప్పుడు చెప్పుకున్నాం కదా, యేసుక్రీస్తు వారి దేవుడే దైవ నరుడిగా వచ్చి వాళ్ళకి ఒక పాఠాన్ని నేర్పిస్తూ ఉన్నారు. ఏమో ఆ పాఠం అంటే మందసం కాదు, ఇదిగో కర్ర కాదు, దేవుడే దిగి వచ్చి నేల మీద నడుస్తున్నాడని. అది చూసిన పేతురు గారు, నేను నీ బిడ్డనే కదా ప్రభువా, నడుస్తానంటే నడవమన్నారు ఆయన. శిష్యులకు ఒక పాఠాన్ని నేర్పించారు. ఈరోజు నీతో నాతో కూడా ఆయన మాట్లాడుతూ ఉన్నారు. నీకు దృఢమైన విశ్వాసం ఉంటే నువ్వు అన్నిటినీ జయిస్తావు. హల్లెలూయా. పాపానికి శాపానికి సిలువ వేస్తావు. దృఢంగా నీ విశ్వాసంలో నువ్వు ముందుకు సాగుతావు. ఆత్మలో సందేహింపక గాలిని ఆ యొక్క అలలను చూడకుండా నువ్వు ముందుకు వెళితే, సిలువను వెంబడిస్తే, తనను తాను ఉపేక్షించుకోవాలట సిలువని ఎత్తుకొని. అలా నీ సిలువను నువ్వు ఎత్తుకొని నువ్వు వెంబడిస్తే ప్రతి విషయంలో జయిస్తావు, జయం పొందుకుంటావు. దేవుడు ఆ జయ జీవితాన్ని నీకు అందించి ఆయన నిన్ను అన్ని విషయాల్లో దీవించి ఆశీర్వదిస్తాడు. అలా చేసి ప్రభు ఇచ్చిన దీవెన ఆశీర్వాదాలు పొందుకోండి. కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోక తండ్రి దేవా, ఇంతవరకు మీ పరిశుద్ధాత్మ శక్తి చేత మీరు నడిపించినందుకు వందనములు. విత్తబడిన వాక్యం నూరంతులుగా ఫలించులాగున సహాయం దయచేయండి. ఎవరైతే ప్రభువా గాలిని చూసి సందేహిస్తున్నారో, నిన్ను వెంబడిస్తూ నీలో ఉండి నాయనా ప్రభువా వారి సిలువను ఎత్తుకొని నడుస్తూ ఆ వస్తున్న అలలు గాలి శబ్దానికి ఎవరైతే సందేహిస్తున్నారో, వారి విశ్వాసాన్ని కోల్పోతున్నారో తండ్రి దేవా వారిని బలపరచండి, విశ్వాసంలో వారిని స్థిరపరచండి, వారిని క్రీస్తుని బండ మీద నిలవబెట్టండి నా తండ్రి నాయన. నిజమే ప్రభువా, పేతురు గారు గాలిని చూసి హృదయంలో సందేహించాడు, అందుకే మునిగిపోయాడు. అయినప్పటికీ అతడు మరలా మీకే మొర్ర పెట్టారు, మీరు చేయి పట్టుకొని అతను లేవనెత్తారు తండ్రి. మేము మునిగిపోతున్న సమయంలో మేము మీ వైపు చూసేలాగున సహాయం దయచేయండి ప్రభువా. తండ్రి మీకు వందనాలు చెల్లించుకుంటూ ఎవరైతే మునిగిపోతున్నారో వారిని లేవనెత్తమని, బలపరచమని, స్థిరపరచమని, ఈ విత్తబడిన వాక్యం నూరంతులుగా ఫలించి మీరే మహిమ పొందుకోమని యేసు పరిశుద్ధ నామమున స్తుతించి వేడుకొనుచున్నాం పరమ తండ్రి. ఆమేన్. God bless you.